విశ్వామిత్రుడు తను చేస్తున్నటువంటి ఒక తప తపస్సుకి భంగం కలుగుతుందని చెప్పేసి తాను ఇక ఆ రాక్షసుల్ని ఎదుర్కోలేక దశరథ మహారాజు దగ్గరికి వెళ్ళి తన యొక్క అభ్యర్థిత్వాన్ని అడగడానికి వెళ్తాడు. దశరథ మహారాజు తన కొలువులో ఉన్నప్పుడు ఎవరో వచ్చి విశ్వామిత్రుడు వచ్చారనగానే దశరథ మహారాజుకు ఒక రకమైన భయం స్టార్ట్ అవుతుంది. ఎందుకో తెలుసా? విశ్వామిత్రుడు ఊరికేనే రాడు, సో చాలా కోపిష్టి. వచ్చాడా ఇంకా ఆయన ఏం అడుగుతాడో తెలియదు. సో ఆయన వచ్చి రాగానే దశరథ మహారాజా, నేను నిన్ను ఒక సహాయం కొరకు వచ్చాను, ముందు నాకు సహాయం చేస్తానని మాట ఇవ్వు అని అన్న తర్వాత దశరథ మహారాజు ఏం చేయాలో అర్థం కాక, రాజు కాబట్టి క్షత్రియుడు కాబట్టి ఖచ్చితంగా అవును అని అభయం ఇచ్చిన తర్వాత అప్పుడు విశ్వామిత్రుడు అడుగుతారు కదా, నేను తపస్సు చేస్తుంటే నన్ను కొద్దిమంది రాక్షసులు ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళని శపించడం వల్ల నాకున్న తపస్సు అంతా పోతుంది, మరి ఇప్పుడు నేనేం చేయాలి అని అనే అన్న తర్వాత సో దీనికి మరి రాక్షసులు అంతం చే అంతమొంచడానికి నా దగ్గర సైన్యం ఉంది, పంపిస్తాను మీ వెంట అంటే, అద్దు నాకు మీ కొడుకులు కావాలి, రాముడు లక్ష్మణుడు అంటాడు. అప్పుడు ఆయన ఒకేసారి షాక్ అవుతాడు దశరథ మహారాజు. ఎందుకంటే అయ్యో జస్ట్ పద్నాలుగు పదిహేను సంవత్సరాల పిల్లలు వాళ్ళు, వాళ్ళకి ఇంకా ఏది తెలియదు, వాళ్ళకి అవి ఎందుకు, అది కాకుండా నా దగ్గర ఎంతో పెద్ద సైన్యం ఉన్నది, ఆ సైన్యాన్ని పంపిస్తాను, ఒకవేళ అన్ని రకాల దళాలు ఉన్నాయి అవి పంపిస్తాను, ఇవన్నీ వద్దంటారా, సాక్షాత్తు ఎన్నో యుద్ధాలు చేసినటువంటి గెలిచినటువంటి నేను వస్తాను, వచ్చేసి మీ తపస్సు భం భంగం చేస్తున్నటువంటి రాక్షసులకి నేను అంతం పడతాను, ఒక్కరోజు కాదు మీతో నేను ఎన్ని రోజులు ఉండమంటే ఉంటాను, అలా మీకు వీలవ్వకపోతే నా ఏంటిది సైన్యము నేను మొత్తం నీతోనే వస్తాం, ఇక చిన్న పిల్లలు ఎందుకు అని అంటే, లేదు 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 నాకు వాళ్ళే కావాలి, నువ్వు వాళ్ళని నాకు మాట ఇచ్చి నువ్వు పంపిస్తావని. ఆ క్షణంలో తండ్రిగా తను పడే బాధ చాలా ఇబ్బందిగా ఉంటుంది దశరథ మహారాజుకి. ఎందుకంటే లక్ష్మణుడు రాముడు చిన్న పిల్లలు, ఇలాంటి చిన్న పిల్లల్ని నేను అడవికి పంపాలనా మీతోని, అందులో ప్రమాదకరమైనటువంటి అత్యంత ఇబ్బందికరమైనటువంటి రాక్షసులతో మీరు వీళ్ళతో యుద్ధం చేపిస్తారా, బాణం పట్టడం రానటువంటి వ్యక్తులని ఎలా, సో అలా అలా బాధపడుతూ ఉన్నప్పుడు అప్పుడు విశ్వామిత్రుడు ఒక మాట చెప్తాడు, నువ్వు రాజుగా ఆలోచించట్లేదు, తండ్రిగా ఆలోచిస్తున్నావు. తండ్రిగా ఆలోచించినప్పుడు పిల్లలపైన ప్రేమ మమకారం ఇవి ఉండడం కామన్గా ఉంటాయి, కానీ నీ కొడుకు భవిష్యత్తులో ఇలాంటి గొప్ప గొప్ప రాక్షసులను ఎదుర్కోవాల్సి ఉంటుంది, అందుకే నేను ఈరోజే నేను వాళ్ళకి శిక్షణ ఇస్తాను అనేటువంటి ఉద్దేశాన్ని చెప్పి దశరథ మహారాజును ఒప్పించి రాముణ్ణి లక్ష్మణుని అడవులకు తీసుకెళ్తాడు. ఈరోజు ఒక ఉపాధ్యాయుడు చేసేది కూడా అదే.
భవిష్యత్తులో నీ కొడుకు కొన్ని కష్టాల్ని తట్టుకోవాలి. భవిష్యత్తులో నీ ఆరోగ్యం, నువ్వు తండ్రివి కదా, నువ్వు తల్లివి కదా, నీ ఆరోగ్యం బాగాలేనప్పుడు కూడా నీ కొడుకు నిలబడి వాడు డబ్బు పెట్టి సంపాదించగలిగే ఓపిక వాడికి రావాలి. నిన్ను వాడు ప్రేమగా చూసుకోవాలి. ఎంత పెద్ద బలమైన కష్టం వచ్చినా ఆత్మహత్య అనేటువంటి దాన్ని కాకుండా వాడు ఖచ్చితంగా నిలబడాలి. కాబట్టి ఆ భవిష్యత్తులో వాడికి అవసరం ఉండేటువంటి అన్నీ కూడాను నీ గురువు నీకు నేర్పిస్తాడు. కాబట్టి మనం కొన్ని సందర్భాలలో దశరథ మహారాజులాగా పిల్లల మీద అతి ప్రేమ అతి గారాభం పెట్టుకున్నా కానీ వాళ్ళ అవసరానికి కొన్ని క్రమశిక్షణతో ఉండే చిన్న చిన్న శిక్షణలు తప్పవు. కాబట్టి మనిషి రాటుదేలాలి అంటే ఆ ఎంత మంచి బంగారమైనా ఒక మంచి నగ కావాలంటే అది కంపల్సరిగా వేడి వేడి అయి సుత్తె దెబ్బలు తినాల్సిందే. కాబట్టి మన యొక్క పిల్లాడు మన గురువు దగ్గర సరైన శిక్షణ పొందాలి అంటే అతనికి మంచి క్రమశిక్షణ రావాల్సిందే.